భక్తుడు: అది ఒక పక్షాన్నే సమర్థిస్తోంది. ఆయనకింకా ఎన్నో సంశయాలు. మహర్షిని అడిగి తెలుసుకోవలసినవి ఉన్నా తాను వారికి శ్రమనీయగోరలేదు. అంతవరకు విన్నదానిని నిధిధ్యాస చేయనవలం అభిలషించాడు. ఆత్మవిచార విషయములొకటి రెండు అడిగి ఆయన వెళ్ళిపోయాడు. మైసూరు నుండి ఒక జడ్జి ఉపాసనా ధ్యానాలు మనశ్చేష్టలన్నారు. నిష్క్రియత్వము ఆత్మసిద్ధి అన్నారు. ఉపాసనా ధ్యానాలు చేయక ఆత్మసిద్ధి ఎలా సాధ్యం? మహర్షి: అవి పూర్వాంగాలు. అవి అభిలషించిన నిష్క్రియతకు దారితీస్తాయి.
సులభంగానే ఉంది మీకు. మళ్ళీ మధ్యాహ్నం నుంచి చిత్తం యొక్క ఇది బోర్డుకు చెప్తాను నేను. ఇప్పుడు ఈ ప్రశ్న ఏదంటే, ఉపాసన ధ్యానాలు మనశ్చేష్టలు అన్నారు. బాగా వినండి. ఉపాసన ధ్యానం, భక్తికి మరొక పేరే ఉపాసన. ఉప దగ్గరగా, ఆసన కూర్చోవడం, ఆత్మకు దగ్గరగా కూర్చోవడం. ఎవరు? మనస్సు. మనసును ఆత్మకు దగ్గరగా కూర్చొని పెట్టడమే ఉపాసన. ధ్యానం, ధ్యానం అనగా తాను ఎవరో తనలో తాను కలిసిపోవడమే తానం. ఆ తానమే ధ్యానం. ఇవి రెండు కూడా మనసు చేసే పనులే కానీ ఆత్మకే సంబంధం లేదంట. మైసూరు నుంచి ఒక జడ్జి అడిగాడు ఈ ప్రశ్న, స్వామి ఉపాసన ధ్యానాలు మనశ్చేష్టలే కానీ అవి ఏమంత గొప్పవి అనిపించుకోవు కదా, మరి ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మసిద్ధి అంటే ఏమిటండి? నిష్క్రియత్వం. నిష్క్రియ, ఏ పని చేసినా తను అంటుకోకుంటుండడమే నిష్క్రియత్వం.
బాగుందా? నిష్క్రియత్వం అంటే పని చెయ్యకుండా ఉండడం కాదు. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రమణులని ఇదే అడిగారు, ఏమని? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూహు మాతే సంగోస్త్వ కర్మని. కర్మను అంటి పెట్టుకోకుండా ఉండడం ఎలా స్వామి అని అడిగారు. అదే నిష్క్రియత్వం. నిష్క్రియత్వం అంటే మనం అర్థం చేసుకోవడం ఏ పని చేయకుండా గమ్మన కూర్చోవడం కాదండి. ఏ పని చేసినా ఆ పనితో మనకు బంధం, సంబంధం, అనుబంధం పెట్టుకోకుండా ఉండడమే సుమా. దానికి రమణులు ఓహో ఒకరోజు చెప్తామన్నాడు. ఆ అడిగినటువంటి పృచ్ఛకుడు ఆయన విరూపాక్ష గుహకు పర్వతం మీద పోతూ ఉండగా ఆ పక్కనే పడి ఉన్నటువంటి ఒక ముళ్ళకర్ర ఒకటి కనబడింది. ఆ కర్రను తీసి బాగా చెక్కి అని వేరే కర్రతో చెక్కి ఆ బండకి బాగా రాపిడి చేసి నున్నగా చేతి కర్రకు మాదిరిగా తయారు చేశాడు ఒక అరగంటలో రమణులు. చూసారా? ఏనా చేసి చాలా నున్నగా చూడడానికి చాలా చక్కగా ఉంది ఆ కర్ర. ఇంతలో అక్కడ ఎవరో ఒక గొల్ల పిల్లవాడు, గొర్రెల కాపరి, పశువుల కాపరి కనబడితే ఆ వాడి చేతిలో కర్ర లేదు, వాడికి అవసరం ఈ కర్ర. ఈ కర్రనిచ్చి పశువుల కాపరత్వానికి పనికొస్తుందని ఇచ్చి వెళ్ళిపోయాడు. ఈ అడిగిన పృచ్ఛకుడికి ఏంది స్వామి పనులు ఇవి, అరగంట గంట దానికి కేటాయించడం ఎందుకు, వాడెవరకు ఇచ్చేయడం ఎందుకు అని అనుకుంటే, నాయన కర్మ ఎడల అనుబంధం పెంచుకోకుండా ఉండడం అంటే ఇది, ఫలాన్ని కోరకుండా ఉండడం అంటే ఇది. ఇప్పుడు మనం ఇక్కడ అడిగిన దానికి కూడా అదే నిష్క్రియత్వం అనగా ఇది. అన్ని పనులు చేసినా నేను ఏమీ చేయడం లేదు అన్నటువంటి భావన కలిగి ఉండడమే నిష్క్రియత్వం. అర్థమైందా? అన్ని పనులు చేయి, నువ్వు చేయవలసినటువంటి బాధ్యతాయుతమైనటువంటి కర్మలన్నీ చేయి. అయితే ఏ పని నా వలనే జరిగింది, ఆ పని నాది అని చెప్పుకోవద్దు, ఆలోచించవద్దు అని చెప్పడమే, అలా చేయడమే నిష్క్రియత్వం. ఈ క్రియత్వాలన్నీ మనసు చేసేటివి. ఏనా ఎన్నో యజ్ఞాలు చేస్తుంటారు, హోమాలు, సమిధలు, ఎంతెంతో నెయ్యి, రకరకాలైనటువంటి ఖర్చు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తుంటారు. ఇక్కడ నేను చేస్తున్నాననే స్ఫురణ ఖచ్చితంగా అహం కరిష్యామి మంత్రమే చెప్పాలి. నేను యజ్ఞం చేస్తున్నాను.
అహం కరిష్యామి అంటే నిష్క్రియత్వానికి వ్యతిరేకమా, సానుకూలత? వ్యతిరేకం కదా అది. అహం కరిష్యామి, నేను చేస్తున్నాను, నేను చేస్తున్నా అంటే అహంకారం. కాబట్టి నిష్క్రియత్వం అంటే అది కాదు నాన్న, ఇదిగో మీరు చేసే పని నిష్క్రియత్వం. అన్ని పనులు చేస్తున్నారు మీరు, ఏమీ నాది కాదు, ఏదీ నాది కాదని ఒక్కొక్క ఆదివారం దాన్ని సాధన చేస్తున్నారు, అది నిష్క్రియత్వం. ఇప్పుడు మన నుంచి సంసార బంధం సులభంగా వీడిపోతుంది. ఏది జరిగినా యాక్సెప్ట్ చేయగలం, యాక్సెప్టెన్సీ వస్తుందండి. వేదాంతం అంటే యాక్సెప్టెన్సీ. ఏది జరిగినా సరే, ఏది జరిగినా సరే. సముద్రములో ఎంత రాయేస్తే మునిగిపోతుందండి? గులక రాయేస్తే, 1 కేజీ రాయేస్తే, 10 కేజీలు రాయేస్తే, కొండనేసేస్తే కొండలు కూడా మునిగిపోతాయి.
ఎంత చేసినా మునిగిపోతారు.
అది యాక్సెప్టెన్సీ, అది ఆత్మదర్శనం. కడవలో 1 కేజీ రాయేస్తే కడవే మునిగిపోతుంది.
కడవే మునిగిపోతారు.
యాక్సెప్టెన్స్. అందుకని ఈ వేదాంత సారాంశాన్ని వాళ్ళు పాటలో రాశారు. ఏమని? జరిగేదంతా మంచికనే అనుకోవడమే మనిషి పని, నీ సుఖ అదొద్దులే. ఎవరి సుఖం ఎవరు కోరుకున్నా మనకు బల్లే, మనం మనకు కావాల్సిందే తీసుకున్నాం. జరిగేవన్నీ మంచికనే అనుకోవడమే మనిషి, అది నిష్క్రియత్వం, అదే వేదాంతం.
ఏది జరిగినా మన మంచికే జరిగిందని భావించుకోవాలి.
అంతే, జరిగేదన్నీ మన మంచికే. అప్పుడు నీకు బాధల రమణ భాషలు సులభంగా అర్థమవుతాయండి.
ఒకరిని దూషించకూడదు.
దూషించనివ్వు, ఇది నిష్క్రియత్వం అని రమణులు మనకు చక్కగా ఉపాసన ధ్యానాలు మనశ్చేష్టలే గాని ఆత్మచేష్టలు కాదయా. ఆత్మ నిశ్చేష్టం, స్థిరంగా ఉంటుంది. ఆత్మ దర్శనముతో మనసు కూడా స్థిరంగా ఉంటే ఆ మనసు ఆత్మగా మారిపోతుంది. ఈ ఉపాసన ధ్యానాలు, పూజలు, కర్మకాండలు, తీర్థయాత్రలు, పరిగెత్తడాలు ఇవన్నీ కూడా మనసు చేసే వికారాలే గాని నిజమైనటువంటి స్థిరత్వాలు కాదు. ఇంకా పరిగెత్తవద్దు అని రమణులు మనకు చక్కగా సెలవిచ్చారు. ఉండాలి కదా ఆత్మసిద్ధిని పొందడానికి పూర్వాంగాలు. నీ ఉద్యోగాన్ని పొందడానికి ఒక గొప్ప చదువు చదవాలి కదండి. ఆ చదువు చదవడానికి పూర్వాంగాలే ఎలిమెంటరీ స్కూలు విద్య, హై స్కూలు విద్య. హై స్కూలు విద్య, ఎలిమెంటరీ విద్య నీ ఉద్యోగాన్ని పొందుటకు పూర్వాంగాలే కానీ అదే ఉద్యోగం కాదు, పూర్వాంగాలు. ఈ ఉపాసన ధ్యానములు కూడా పూర్వాంగాలుగా ఆత్మసిద్ధి సాధనకు ఉపయోగపడతాయే గాని ఈ ఉపాసన ధ్యానాలే ఆత్మసిద్ధి కాదు అని రమణులు చక్కగా సెలవిచ్చారు.